ఇసుకను ఉచితంగా ఇవ్వాలి అంటూ భవన నిర్మాణ కార్మికులు నిరసన. తిరుపతి జిల్లా గూడూరు పట్టణం సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట భవన కార్మికులు నిరసన చేపట్టారు. అనంతరం ఆర్డీఓ కిరణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. కార్మికులు అందించిన వినతి పత్రాన్ని స్వీకరించి సానుకూలంగా స్పందించిన ఆర్డీఓ కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రేపటి నుండి RDO తెలిపిన ప్రాంతాల్లో ఇసుకను ఉచితంగా తీసుకువెళ్లొచ్చని తెలిపారు.
జరుగుతుంది. అదేవిధంగా 12, 14 జీవో ఉంది, దాన్ని కూడా రద్దు చేయమన్నాం. ఆ జీవో ఏంటంటే కార్మికులు కడుపుట్టే జీవో అది. ఈరోజు అంటే సంక్షేమ పథకాలు ఎన్నో ఉంటే అందరూ ఇన్ని ఇంటి ఇది కాదు, పోయినప్పుడు తిరిగి ఇచ్చేయాలా, ఆడే తెచ్చుకుంటారు. అంతేగాని మాకేమని కాదు, వాళ్ళకుంటే మాకు పని వస్తాం కార్మికులు. అది సంక్షేమ పథకాలు.
ఈరోజు భవన నిర్మాణ కార్మికులు పల్లెల్లో చుట్టూ 15 కిలోమీటర్లు కిలోమీటర్లు తిరిగి ఇసుకను అన్నం సెంటర్కి వస్తారు. పనులు లేక ఆడవాళ్ళు పాపం ఎట్లా ఎప్పుడు పళ్ళు వేసి ఎప్పుడు వండుకొని అన్నం తిని వచ్చి పని లేకుండా వాళ్ళు ముఖాలు చూస్తుంటే కడుపు మండిపోతుంది. దాన్ని ఎవరు ఆలోచిస్తుంది? దాని కారకులు ఎవరు? మీకు అధికారులు స్పందించి ఇసుకనిస్తే మాకు అందరికీ పని ఉంటుంది. ఇప్పుడు ఒక ఇల్లు ఒక ఇంటి పని చేస్తే రోజు ఒక 10 మంది పని చేస్తారు. అట్లా మేస్త్రులు అందరూ పనులు వచ్చాయనుకో మాకు సస్యశ్యామలం ఉంటుంది, మాకు ఈ కరువు అనేది ఉండదు. అందుకు దీనికి కారణం ఒక ఇసుక. ఇసుక ఎక్కడ ఉంది మనకు? 20 కిలోమీటర్లు ఉంది. అది ఎందుకు ఇటు లేదు? ఎవరు ఆపుతున్నారు దీన్ని? మీరు నెల 2 నెలలైనా ఇప్పుడు అక్కడ అన్నం లేదనుకుంటే ఇక్కడ అన్నం ఎత్తుకోవాలి కదా, ఇక్కడ అన్నం పెట్టేవాడు ఉండాలి కదా. ఆడ అన్నం అయిపోయింది, ఇక్కడ అన్నం పెట్టేవాడు ఉండాలి కదా. అన్నం పెట్టేవాడు ఎక్కడ పోయాడు? దీనికి కారకులు ఎవరు? జిల్లా కలెక్టర్
ఇసుక ఉచితంగా ప్రభుత్వము మేనిఫెస్టోలో ప్రకటించింది. మనకు గత ప్రభుత్వంలో ఇసుక కొన్ని ఏజెన్సీస్ ద్వారా తీసుకొని ఆ తీసుకున్న ఏజెన్సీస్లో ఎలక్షన్స్లో డంపింగ్ చేసి పెట్టారు. ఆ డంపింగ్ చేసి పెట్టిన వాటిల్లో మనకు వెంకటగిరి ఉండింది. ఆ వెంకటగిరిలో దాదాపు 1040 మెట్రిక్ టన్నులు వాటిని మనము 1.5 రోజుల్లో కార్మికులు తీసుకెళ్ళిపోయారు, భవన నిర్మాణ కార్మికులంతా కూడా. మేము అప్పుడే ఇప్పుడు మనకు ఈ గూడూరు డివిజన్లో ఇసుక లభ్యత ఎంతవరకు ఉంది అనేసి చూసిన తర్వాత మొత్తం థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ అని ఉంటాయి. దాన్ని కూడా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఇసుకను తీసుకెళ్ళాలి, ఏ విధంగా తీసుకెళ్ళాలి అనేసి దాదాపు తహసీల్దారు మరియు irrigation department, mines and geology department మొత్తము గూడూరు డివిజన్లో 20 రీచెస్ని థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్ని గుర్తించడం జరిగింది. ఆల్రెడీ సర్వే కూడా అయిపోయింది. ఇప్పుడు ఎక్కడెక్కడ ఇసుక ఉంది అనేసి మాకు మా నోటీస్లో ఉంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నోటీస్లో ఉంది, మైన్స్ అండ్ జియాలజీ నోటీస్లో ఉంది. మీకు ఎవరికైనా ఇసుక కావాలి అనుకుంటే మీరు, నేను టెలికాన్ఫరెన్స్ ద్వారా తహసీల్దార్లకు చెప్పడం జరుగుతుంది. ఈ ఇసుకకు సంబంధించి నేరుగా ఇప్పుడైతే మనకు బాలరెడ్డిపాలెం దగ్గర అది కొట్టుకుపోయింది, ఈ ఫ్లడ్ బ్యాంకు విపరీతంగా ఇసుక ఉంది. మీకు వెంటనే ఇసుక ఎక్కువగా కావాలి అంటే కోట, వాకాడు, చిట్టమూరు ప్రాంతాలకు సంబంధించి బాలిరెడ్డిపాలెంలో పొలాల్లో మేట వేసింది విపరీతంగా ఉంది. తర్వాత మనకు చిట్టమూరులో మెట్టు దగ్గర ఉంది. ఇక్కడ మనకు గూడూరు మరియు కోట, చిట్టమూరు ప్రాంతాల్లో ఇసుక రీచెస్ని ఐడెంటిఫై చేసి రెడీగా పెట్టుకున్నాము. ఇది చిల్లకూరు ఇసుక సిలికా ఉంటుంది కాబట్టి అది భవనానికి పనికిరాదు కాబట్టి అక్కడ ఏమీ రీచెస్ని ఐడెంటిఫై చేయలేదు. గూడూరు, చిల్లకూరు, కోట, వాకాడు మండలాల్లో ఎంత కావాలంటే అంత ఇసుక మీకు రేపటి నుంచి అప్లై చేసినప్పటి నుంచి మీకు ఇసుక పర్మిషన్స్ కన్సర్న్ తహసీల్దార్ ద్వారా ఇప్పించడం జరుగుతుంది. దాంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడలేదు. ఏ రీచెస్ ఐడెంటిఫై చేశామనేసి కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ రీచెస్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీరు భవన నిర్మాణానికి సంబంధించి కానీ, అలాగే ప్రభుత్వ నిర్మాణానికి సంబంధించి రోడ్లు కానీ భవనాలు కానీ నిర్మించుకోవడానికి కూడా ఇసుక సఫిషియెంట్గా ఉంది. దీన్ని ఒక్క రోజు కూడా మేము 24 గంటల్లో ఇసుకని పర్మిట్లని శాంక్షన్ చేయడానికి చర్యలు తీసుకుంటాం 100కి 100%. ఇంకా ఇది మిగతా డిమాండ్లు అడిగారు, సంక్షేమ బోర్డులు వాటికి సంబంధించి రిజిస్టర్ చేసుకోవడము. నేను ఇది మన డిస్టిక్ లేబర్ ఆఫీసర్కి పంపించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇది ఏ విధంగా దీన్ని ఎన్రోల్ చేసుకోవాలి, కార్డు ఏ విధంగా తీసుకోవాలి, వాళ్ళ బెనిఫిట్స్ అనేటివి ఏ విధంగా తీసుకోవాలనేటివి కూడా అన్న వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.